Harineeprataapamunaku అడ్డమేది లోకమున. ఈ కీర్తన తాత్పర్యం తెలుసుకుందాం ముందర, ఎంత అర్థవంతంగా ఉందో ఈ కీర్తన. అన్నమయ్య దశావతారాలను ఈ కీర్తనలో ప్రశంసిస్తున్నాడు. ఓ హరి, నీ పరాక్రమానికి ఈ లోకంలో అడ్డులేదు. సర్వ ప్రపంచానికి ప్రభువా, నీవు సమానమైన వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. స్వామి, నువ్వు మత్స్యావతారంలో నీళ్లు నమిలావు కాదయ్యా, ఆ రాక్షసుడితో నీళ్లు నమిలించావు. వేదాలు ఉన్నతిని పొందాయి. కూర్మావతారంలో మందర పర్వతం కింద ఉండి దానిని కొంచెం ఎత్తావు కాదయ్యా, మా దేవతలు తలలను గౌరవంతో ఎత్తించావు. ఇంద్రాదులకు వాళ్ళ పదవులు వాళ్లకు దక్కి మించిపోయాయి. వరాహావతారంలో మూతిని కొంచెం తిప్పావు కాదయ్యా, అసూయతో రాక్షసులు మూతి తిప్పుకునేటట్టు చేశావు. వాళ్ళకి మూడింది, మూడు లోకాలు నిలిచాయి. నరసింహావతారంలో గర్జిస్తూ పెదవుల మీద ప్రవహించేటట్టు ఒక నవ్వు నవ్వావు కాదయ్యా, ప్రశ్నించ హిరణ్య కశ్యపుడు అనే రాక్షసుని నవ్వుల పాలు చేశావు. ఆ రాక్షసుల కథ ముగిసింది. వామనావతారంలో విజృంభిస్తూ గోటితో గీరావు. గంగమ్మ కొండలను చీల్చుకుంటూ ప్రవహించింది. పరశురామావతారంలో క్షత్రియులను సంహరించి వారి రక్తాలను మడుగులుగా ప్రవహింపజేశావు. రామావతారంలో రాయి మీద అడుగు పెట్టావు, ఆ శిలకు ప్రాణం వచ్చింది. కృష్ణావతారంలో గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా చేసి ప్రేమతో గోపాలకులను రక్షించావు. బుద్ధావతారంలో కొంగు జారింది. రాక్షస సంహారం జరిగి త్రిపురాలు జారిపోయాయి. రాబోయే కల్కి అవతారంలో నువ్వు ఒక్కసారి గమనిస్తే చాలు, కలియుగ దో కలియుగ దోషాలన్నీ పోతాయి. చక్కగా నీ శరణంటే చాలు, దాసులందరినీ రక్షిస్తావు. వెంకటేశ్వర, ఈ ప్రపంచానికి మూలమైన వాడివి నీవే. ఈ కీర్తనలో అంతర్యం కూడా తెలుసుకుందాం. నీవు నీళ్లు నమిలితే నిండెను వేదములు. నైమితిక ప్రళయంలో భూమి మొదలైన లోకాలన్నీ నీళ్లతో మునిగిపోయాయి. ఆ సమయంలో బ్రహ్మకి నిద్ర వచ్చింది. ఆయన నోటి నుండి వేదాలు జారిపడ్డాయి. హయగ్రీవుడనే రాక్షసుడు వీటిని దొంగిలించాడు. అప్పుడు శ్రీహరి మత్స్యావతారాన్ని ధరించి హయగ్రీవుని దగ్గర నుండి వేదాలను గ్రహించి బ్రహ్మదేవునికి తిరిగి ఇచ్చాడు. నీళ్లు నమలటం అంటే ఇక్కడ చేప నీళ్లలోని చొచ్చుకొని పోవటాన్ని అని అర్థం. నిండు అంటే పూర్వత్వము. వేదాలు చేరవలసిన చోటికి చేరాయి కాబట్టి వాటికి నిండుతనం వచ్చిందని చెప్పడానికి నిండని వేదములు అని అన్నమయ్య అన్నాడు. ఈవలే దలెత్తితేనే ఇంద్ర పదవులు మించే. దేవాసురులు మందరగిరిని కవముగా చేసి పాలసముద్రాన్ని చిలికినప్పుడు పర్వతం కుంగిపోయింది. అప్పుడు కూర్మ రూపమెత్తి మందరగిరిని ఎత్తి విష్ణువు దేవతలను రక్షించాడు. ఇక్కడ పర్వతపు కొన ఎత్తటమే తల ఎత్తటం. మోవ మూతి గిరిగితే మూడు లోకాలు నిలిచే. వంగి ఉన్న రూపం గలవాడు తనను వధించాలని హిరణ్యాక్షుడు కోరుకున్నాడు. అందుకే వరాహావతారం వచ్చింది. వర అంటే శ్రేష్టమైన, అహం అంటే నేను లేదా ఆత్మ అని అర్థాలు. గొప్పదైన ఆత్మ వరాహము. పాతాళంలో కనిపించిన భూమిని వరాహమూర్తి తన కోరికలతో పైకి తీసుకువస్తున్నప్పుడు హిరణ్యాక్షుడు అడ్డుపడ్డాడు. అతడిని వరాహమూర్తి సముద్రంలోనే చంపి భూమిని నీటిపైకి తెచ్చాడు. ఈ పాదంలో అన్నమయ్య కవితా చమత్కారం ఉంది. అది ఆది వరాహంగా మూతిని తిప్పాడు అంటే చలనం, కానీ మూడు లోకాలు నిలిచాయి అంటే స్థిరత్వం. చలనం స్థిరత్వానికి కారణమైందని చమక్కు. మోవి బార నవ్వితేనే ముగిసిరసురులు. నరసింహుడు హిరణ్యకశిపుని చేతులలో చేతులతో పట్టి పైకెత్తాడు. లోపల బయట కాకుండా గుమ్మం మీద కూర్చున్నాడు. భూమి మీద ఆకాశంలో కాకుండా తొలడు మీద పరుండాడు పరుండబెట్టాడు. గోళ్లలో ఆయుధములుగా చేసుకున్నాడు. వాడి పొట్ట చీల్చాడు. అందరినీ ఆనందింపజేశాడు. ఇక్కడ సింహగర్జనను నవ్వుతో పోలుస్తున్నాడు కవి. అంటే అదెలాంటి నవ్వు ఊహించుకుంటేనే గుండె అదురుతుంది. గోరై గిరితే నీరై కొండలెల్ల దెగబారే. వామనావతారం ఎత్తినప్పుడు మహావిష్ణువు బొడ్డు తామరను చూసి నా జన్మస్థానం ఇదే సుమా అనుకుంటూ బ్రహ్మదేవుడు సంతోషించి తన కమండలం జలంతో స్వామి పాదాన్ని కడిగాడు. ఆ నీటి ధారలు ఆకాశంలో దేవనదిగా ప్రవహించాయి. ఇది అందరికీ తెలిసిన తెలుగు భాగవతం. కానీ సంస్కృత దేవి భాగవతంలో విష్ణుదేవుని ఎడమకాలి బొటనవేలి కొనగోట చీల్చబడిన అండరంధ్ర పైభాగము నుండి గంగ పుట్టిందని ఇది అన్నమయ్యకు ప్రేరణ అయి ఉండవచ్చు. అందుకే వామనావతారంలో విజృంభిస్తూ గోటితో గీరావు, గంగమ్మ కొండలను చీల్చుకుంటూ ప్రవహించింది అన్నాడు. మారుకుంటే బయటనే మడుగులై నిలిచే. ఇరవై ఒక్కసార్లు దండయాత్రలు చేసి రాజపుత్రులను వెతికి వెతికి పరశురాముడు చంపాడు. ఆ విధంగా చంపిన పిమ్మట శమంత పంచకమనే చోట ఆ రాజుల రక్తంతో తొమ్మిది మడుగులు ఏర్పరిచాడు. సర్వదేవమయుడు తానే కనుక తనను గురించి యాగము చేశాడు. ముసుగులో గుద్దులాట లేదు, అంతా ప్రత్యక్షమే. అందరినీ బయటికి కనబడేటట్లు ఎదుర్కొన్న వారి రక్తపు మడుగులను ప్రవహింపజేసే చేశాడనే ఉక్తి వైచిత్రి రావటం కోసం బయటనే అను పదం కవి ఉపయోగించాడు. చేరి అడుగు పెట్టితే శిలకు ప్రాణము వచ్చే. వాల్మీకి రామాయణంలో బాలకాండ అహల్య శిలగా ఉన్నట్టు స్పష్టంగా లేదు కానీ అభూత్ స్వరూపా వనిత సమాక్రాంత మహాశిలాం, శిలగా ఉన్న అహల్య రాముని పాదపద్మములు తాకి రూపాన్ని పొందింది అని పద్మపురాణంలో ఉంది. దీనినే రామావతారంలో రాయి మీద అడుగుపెట్టావు, ఆ శిలకు ప్రాణం వచ్చింది అని అన్నమయ్య ఈ కీర్తనలో అన్నాడు. ఊరిమి గావలెనంటే కొండ గొడగాయను. అన్నమయ్య పదబంధాన్ని పోతన అనుసరించాడని చెప్పడానికి ప్రజల సాక్ష్యం ఈ పాదం. కృష్ణావతారంలో గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా చేసి ప్రేమతో గోపాలకులను రక్షించావు అని అన్నమయ్య అంటే పోతన కూడా కొండగొడుగు అనే ప పదబంధాన్ని హాయిగా వడిగొని కొండగొడుగు చాటున నదిపా పద్యంలో వాడుకున్నాడు. అయితే బాధాకరమైన అంశం ఏమిటంటే పోతన్న పూర్వకవి ప్రశంసలో అన్నమయ్య పేరు ప్రస్తావించలేదు. కొంగు జారటం అనే పదాలలో బుద్ధుని దిగంబరత్వం అన్నమయ్య సూచించాడు. బుద్ధావతారం గౌతమ బుద్ధుడు కాదు, అది కొద్ది కాలం మాత్రమే ఉండి అతి శీఘ్రంగా చాలించిన అవతారం బుద్ధావతారం అని ఒక వాదం.
మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామేతి రామశ్చ బుద్ధః కల్కిరేవచ అను శ్లోకానికి పాఠాంతరంగా మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామేతి కృష్ణశ్చ బుద్ధః కల్కిరేవచ అని ఉంది. ఒక పాఠంలో కృష్ణుడు ఇంకొక పాఠంలో లేడు. అతడి స్థానాన్ని బలరాముడు ఆక్రమించాడు. అందుకే అన్నమయ్య దశావతార కీర్తనల్లో కూడా కొన్ని చోట్ల కృష్ణుడు, మరి కొన్ని చోట్ల బలరాముడు కనపడుతుంటాడు. ఈ కీర్తనలో బలరాముడు దశావతారాలలో లేడు, కృష్ణుడు కనిపిస్తున్నాడు. హరిని ప్రతాపమునకు అడ్డమేది లోకమున అని కవి అన్నాడు. అన్నమయ్య నీ రచనా శైలికి సమానమైనది ఏది అని చెప్పాలనిపిస్తుంది. ఈ కీర్తనని భావ మర్మ సహితంగా అర్థం చేసుకున్న తర్వాత స్వస్తి.
హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు మరి సర్వేశ్వరా. హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు మరి సర్వేశ్వరా. హరి నీవు నీళ్లు నమిలితే నిండను వేదములు, ఈవలదలెత్తితేనే ఇంద్ర పదవులు మించే. నీవు నీళ్లు నమిలితే నిండను వేదములు, ఈవలదలెత్తితేనే ఇంద్ర పదవులు మించే. మోవమూతి గిరిపితే మూడు లోకాలు నిలిచే, మోవి బార నవ్వితేనే ముగిసిరసురులు. మోవమూతి గిరిపితే మూడు లోకాలు నిలిచే, మోవి బార నవ్వితేనే ముగిసిరసురులు. హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీ కుమరి సర్వేశ్వరా. హరి ఘోరగీరితే నీరై కొండలెల్ల దెగబారే, ఘోరగీరితే నీరై కొండలెల్ల దెగబారే, మారుకొంటె బయటనే మడుగులై నిలిచే. ఘోరగీరితే నీరై కొండలెల్ల దెగబారే, మారుకొంటే బయటనే మడుగులై నిలిచే. చేరి అడుగు పెట్టితే శిలకు ప్రాణము వచ్చే, కూరిమి కావలనంటే కొండ గొడుగాయను. చేరి అడుగు పెట్టితే శిలకు ప్రాణము వచ్చే, కూరిమి కావలనంటే కొండ గొడుగాయను. హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు నీకు మరి సర్వేశ్వరా హరి. కొంగు జారినంతలోనే కూలెను త్రిపురములు, కంగి గమనించితేనే కలి దోషములు మానే. కొంగు జారినంతలోనే కూలెను త్రిపురములు, కంగి గమనించితేనే కలి దోషములు మానే. రంగుగని శరణంటే రక్షించితి దాసులను, ముంగిట శ్రీ వెంకటేశ మూలమవు నీవే. రంగుగా శ్రీ శరణంటే రక్షించితి దాసులను, ముంగిట శ్రీ వెంకటేశ మూలమవు నీవే హరి. నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు మరి సర్వేశ్వర హరి. హరి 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 హరి.